సంసోను ప్రాణము విసికి చావగోరెను, కానీ అక్కడి నుంచి బయటికి రాలేకపోయాడు. వ్యసనం ఎంత ప్రమాదకరం అని చెప్తాను. దానికి తృప్తి ఉండదు, విరక్తి ఉండదు. చాలు, నిన్నటి దాకా తాగాం, నిన్నటి దాకా జీవించాం, నిన్నటి దాకా పాపంలో బతికాం, నిన్నటి దాకా ఇలా ఉన్నాం, ఇక సరిపెట్టుకుందాం అనేటటువంటి తృప్తి ఉండదు. దాని పట్ల అసహ్యము ఉండదు. తృప్తి విరక్తి లేనిదేదైనా ఉందంటే అదే వ్యసనం. చివరికి ప్రాణమైనా విడవటానికి సాహసింపజేసేది ఏదైనా ఉందంటే అదే వ్యసనం. అది మొట్టమొదటి సంతోషంగా ప్రారంభమైంది, చివరికి వ్యసనంగా మారిపోయింది. ఇది ఇంత తీవ్ర రూపం దాల్చుతుందని ఎవరు అనుకోలేదు. దాని గుణమెరుగక ప్రారంభించాడు, దాని గుణమెరుగక పోసుకున్నాడు, దాని గుణమెరుగక వడి నింపుకున్నాడు. ఇప్పుడు నీ ప్రవర్తన ఫలము, నీ క్రియలు నీ మీదకి వచ్చినాయి. యోబు గ్రంథంలో అంటాడు, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము.